హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Mohitha కథ చివరి భాగం తెలుసుకుందాం. తరుణ్ మోహితాకి చిన్నప్పటి విషయాలన్నీ చెప్పాడు. ఒకసారి నీకు జ్వరం వస్తే నేను దగ్గర కూర్చుని కథలు చెప్పాను. అమ్మ స్కూలుకి వెళ్ళలేదని తిట్టింది. మోహి, అన్ను నీకోసమే నేను అమ్మా నాన్నల మీద అలిగాను. నీ డబ్బు వారు వాడుకున్నారని వారిని క్షమించలేదు. నిన్ను హాస్టల్కి పంపారనే కోపంతో నేను కూడా వారికి పరాయివాడిని అయిపోయి బాధ పెట్టాను. అన్ను నీకోసమే నేను మోహితాని బాధ పెట్టాను. అన్ను నేను నీ తరుణ్ణి. నువ్వు నన్ను ఎంత జబర్దస్తిగా నన్ను పెళ్లి చేసుకున్నావో గుర్తు చేసుకో మోహి. అన్నుని ద్వేషించకు. అన్ను చాలా మంచి అమ్మాయి. నాకిష్టమైన వ్యక్తి నీకిష్టం కాదా? నాకు నువ్వు అన్నువా మోహితావా నాకు తెలియడం లేదు. మోహి, నీ గురించి నేను పడిన బాధ గురించి ఆలోచించు. అన్నుగా నిన్ను వెతుక్కుంటున్న ఆరాటం గుర్తు చేసుకో. నన్ను నీవాడిగా స్వీకరించు. నాకు దూరం కాకు ప్లీజ్. మోహిత చేతులు ఎప్పుడు అతని మెడ చుట్టూ పడ్డాయో తనకే తెలియదు. కుడి చెయ్యి అతని మెడ చుట్టూ పడి బిగిసింది. అతను కొద్దిసేపు క్రిందట బలవంతంగా తన ముఖం అదుముకున్నట్లు కాకుండా తనంత తనే అతని గుండెల్లో తలదించేసుకుంది. మోహితాకి కష్టాల కడలి రాత్రింబవళ్ళు ఈది కష్టాలన్నీ తప్పించుకుని ఎలాగో తీరం చేరినట్లుగా ఉంది. తరుణ్ మోహి అంటూ చేతులు చాచి పిలుస్తూ అక్కడ నిలబడ్డాడు. భయంకరమైన రాత్రి, చీకటి, ఒంటరితనం వీటితో పోరాడిన తన ప్రయాణం ముగిసింది. అవతల ఒడ్డున తను ఆశించినట్టు క్రూర మృగంలాంటి ఒంటరితనం కోరలు తెరిచి తన భవిష్యత్తును మింగడానికి వేచి చూడడం లేదు. అక్కడంతా పచ్చటి మైదానం, శాంతి తీరం. అక్కడ తరుణ్ తన కోసం యుగయుగాల నుంచి తన కోసమే ఎదురుచూస్తున్నాడా అన్నట్లుగా వేచి చూస్తూ ఓర్పుగా, ప్రేమగా, అనురాగమూర్తిగా తరుణ్ణి చేరుకోవడం తనకి ఆనందంగా ఉంది. తన గమ్యం అతనే అవడం చెప్పలేని శాంతిగా ఉంది. తరుణ్ణి ఇన్నాళ్ల నుంచి తను భయపడినట్టుగా పోగొట్టుకోలేదు. అతని జీవితంలో అన్నూ తనే అని తెలిసింది. ఆ సత్యం ఇప్పుడిప్పుడే తన రక్తంలోకి ఎక్కుతోంది. తనకు అర్థమయ్యేలా చేస్తోంది. మెల్లమెల్లగా చీకట్లు తొలగిపోతున్నాయి. వేయి కాంతిపుంజాలు ఒక్కొక్కటి వెలుగుతున్నాయి. ఆ వెలుగు మధ్య నుంచి భవిష్యత్ వైపు అందమైన బాట. తరుణ్ చేయి పట్టుకొని తన్ని తీసుకువెళ్తున్నాడు. తరుణ్ తన్ని వెతుక్కుంటూ దూరంగా వెళ్ళాడు. ఆ ప్రయాణం తన వైపే, తన దగ్గరికే వచ్చాడు. ఇది తన మరో అదృష్టం.
మోహిత చేతులు భర్త భుజాల మీద గుచ్చి పట్టుకున్నాయి. తరుణ్, I'm sorry అంటోంది. ఆ మాటలు చాలా పేవలంగా అనిపించాయి. తరుణ్ మోహితాని బిగియారా కౌగిలిలో బంధింపచేశాడు. అన్నూ, మోహి, అతని కంఠం ఆర్తిగా పలుకుతోంది. ఊ అంటోంది మోహిత. మనసెంత హాయిగా ఉంది. భయం అనే ఇనపగుళ్ళు వదిలేసిన మనసు స్వేచ్ఛా విహంగంలా ఆనందపు ఆకాశంలోకి పై పైకి వెళుతోంది. మోహి, తరుణ్ కంఠంలో కూడా శాంతి తీరం దొరికిన ఆనందం. నేను నిన్ను బాధ పెట్టాను, నన్ను క్షమించు అంది మోహిత. ఊహు అన్నాడతను. క్షమించవు ఎందుకని అంది బేలగా. ఎక్కువ ప్రేమించే వారికి బాధ పెట్టే అధికారం కూడా ఉంటుంది. నన్ను బాధ పెట్టే అధికారం నీకుంది మోహి. తరుణ్, మోహిత అతని చేతుల మధ్య ఇంకా దగ్గరికి ఒదిగిపోతూ, నేను ఇంకా ఇది నమ్మలేకపోతున్నాను. నాకెంత భయంగా ఉంది అంటే ఇది నా మనసు రాజీ పడడానికి చేస్తున్న ఒక అందమైన భ్రమ. మెలకువ వస్తే ఇదేం కాదని అనిపిస్తే నేను బ్రతకగలనా అంది. మోహి, నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, అందుకే అలా అనిపిస్తోంది. అను ఏడి? హఠాత్తుగా ఉలికిపాటుగా అడిగింది. వాళ్ళ విశ్వం తాతయ్య పక్కలో హాయిగా నిద్రపోతున్నాడు. Thank God. అబ్బా, ఎన్ని ఆలోచనలు, ఎన్ని భయాలు. తరుణ్, ఇది నిజం అని కల కాదని చెప్పు అర్థిస్తున్నట్లుగా అడిగింది. తనకి ఇంకా ఏ ఆశాభంగం భరించే శక్తి లేదు. సమాధానంగా తరుణ్ పెదవులు మోహిత నుదుటి మీద వెచ్చగా తాకాయి. నిజం మోహి, నేను ఇన్నేళ్ల నుంచి వెతుక్కుంటున్న అన్నూయే మోహిత అనే దేవత. నిజంగానా? అపనమ్మకం వీడని ఆ కంఠంలో అనూహ్యమైన వివసత్వం. నిజంగా ఈ రోజు నుంచి మన జీవితంలో నూతన అధ్యాయం ప్రారంభమైంది మోహి. నేను నీలో ఇద్దరి ప్రేమ పొందబోతున్నాను అన్నాడు. తరుణ్, ఇంత మంచి ఇంత మంచి మనిద్దరికీ జరుగుతుందని అనుకోలేదు. నన్ను ఇంత అదృష్టవంతురాలిని చేసినందుకు నేను ఎవరికి కృతజ్ఞతలు చెప్పుకోను? నీకా? ఊహూ కాదు. భగవంతుడికా? కాదు. మరి? నీరసంగా వివసురాలుగా అడిగింది. చెప్పలేని ఆనందం ఒక్కసారి వెల్లువలా ముంచుకు వస్తే అది కూడా నీరసం తెప్పిస్తుందన్న విషయం ఇప్పుడు తన పట్ల నిజమైంది. విశ్వనాథం మామయ్యకి? డాడీ, మోహిత ఆనందంగా అంది. అవును మోహి, విశ్వం మామయ్యకి మనిద్దరం ఆజన్మాంతం కృతజ్ఞులం అయి ఉండాలి. మనిద్దరినీ ఒకరి దగ్గరకు ఒకరిని చేర్చినందుకు. తరుణ్ పెదవులు మోహిత ముఖాన్ని ముద్దులతో ముంచెత్తాయి. మోహితకి అతని స్పర్శలో తను అన్నూతో ఏకమైపోయి కొత్త వ్యక్తిత్వం రూపొందించుకున్నట్లుగా ఉంది.
తరుణ్ తన ప్రేమతో అన్నూని మెల్లమెల్లగా తనలోకి తీసుకువస్తున్నాడు. తీసుకువస్తున్నాడా? లేదు. తనలో ఉన్న అన్నూని క్రమంగా నిద్రలేపుతున్నాడు తరుణ్. తన ఈ తరుణ్, తన కోసం తపించిన తరుణ్, తన కోసం పోరాడిన తరుణ్, తన కోసం మనశ్శాంతిని దూరం చేసుకుని ఒంటరిగా మిగిలిన తరుణ్. తరుణ్ తన భర్త, తన చిన్ననాటి స్నేహితుడు, తనని ప్రాణంగా ప్రేమించే తరుణ్. మోహిత అన్నూలో కలిసిపోతోందా? అన్నూ వచ్చి మోహితలో కరిగిపోతోందా? రెండు వ్యక్తిత్వాలు ఏకమైపోతున్న క్షణాలు. ఇద్దరూ ఒకరికి ఒకరై ఆర్తిగా, ప్రేమగా, ఆనందంగా, ఆనందాశ్రువులతో అతన్ని అక్కున చేర్చుకోవడానికి చేతులు చాస్తున్న దివ్య క్షణాలు. తరుణ్ దగ్గరికి వచ్చాడు మోహిత దగ్గరికి. ఇంకా దగ్గరికి లాక్కుంటోంది. తరుణ్ నా